హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు forty chest blouse కటోరీది కటోరీ బ్లౌజ్ యొక్క కటింగ్ చూద్దాము. మొత్తం వీడియో చూడడానికి ప్రయత్నించండి. కొత్త వారి కోసం అని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఏదైనా కామెంట్ పెట్టినా కూడా మీకు ఏదైనా వీడియో కావాలి అంటే కనుక నేను చెప్తాను. బ్లౌజెస్ది కానీ మీకు మెజర్మెంట్స్ పెడితే దానికి తగ్గట్టుగా కటింగ్ తీసి కూడా పంపుతానండి. వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇంకా మనకి ఈ ఫార్టీ చెస్ట్ బ్లౌజ్కి లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. ప్లస్ వన్ ఇంచ్ తీసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అవుతుంది. ఇంకా షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది వెస్ట్ ఎనిమిదిన్నర తీసుకున్నాను ఒక పార్టు. ఇంకా వన్ ఇంచ్ ఏమో మనకి టక్స్ కోసము, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నమాట. ఇంకా షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, మనకి చంక లెంత్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ రౌండ్ ఎనిమిది ఉన్నది అందుకని, ఓకేనా? ఒకవేళ ఆర్మ్ రౌండ్ ఎనిమిది కన్నా ఎక్కువ, ఎనిమిదిన్నర తొమ్మిది ఉంటే కనుక మనము చంక లెంత్ అనేది ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్లో మనము హాఫ్ ఇంచు లోతు తీసేసుకొని ఇంకా పైనుంచి ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా షేప్ తీసుకుంటూ ఇక్కడికి కలుపుకుంటూ రావాలి. మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంతకి కరెక్ట్గా ఉండాలి. వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా అక్కడికి. ఇక్కడ పై వైపున మనం కొంచెం లోతుగా తీసుకున్నట్లయితే కనుక మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా ఉంటుంది, ఒంటికి అద్దినట్టుగా ఉంటుంది, ముడతలు అనేవి అసలు రావన్నమాట. నేను ఇంకా రౌండింగ్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను, మనకి అడ్డమేమో మూడు తీసుకున్నాను వెడ్త్. తర్వాత వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకున్నాను ఇక్కడ, ఓకేనా? ఇంకా చంక నుంచి ఇటువైపు మూడు ఇంచుల మా తీసుకొని అక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. పేపర్ పైన కట్ చేశానండి ఫస్ట్ నేను. ఇంకా టైం అంతా ఎక్కువ వేస్ట్ అవుతుందని చెప్పేసి అంతసేపు ఎవరు చూడరు కదా అందుకని. ఇంకా కటోరీ ఏమో ఆరున్నర తీసుకున్నాను. ఈమె హే కొంచెం హెవీ చెస్ట్ ఉంది కాబట్టి, ఒకవేళ తక్కువ చెస్ట్ ఉంది అనుకుంటే ఆరు కూడా తీసుకోవచ్చు. మనకు ఇచ్చిన కొలత బ్లౌజ్ను ఆధారంగా చేసుకొని మనము ఈ కటోరీ యొక్క సైజ్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి మూడు ఇంచులు స్ట్రైట్గా ఉంది కదా, అక్కడ మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి మనము, ఓకేనా? ఇంకా ఇప్పుడు మనం ఏమేమి మార్కింగ్స్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్స్ అన్నింటికి కూడా కలుపుకుంటూ ఒక లైన్ అయితే వేసుకోవాలి.
తర్వాత ఇంకా పెద్ద పట్టి గురించి చెప్పలేదు కదా, ఇక్కడ నేను రెండున్నర ఇంచులు ఇటువైపు మూడు ఇంచులు తీసుకొని ఇటువైపు రెండున్నర ఇంచులు తీసుకొని మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనము పెద్ద పట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీని కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనము నెక్ రౌండ్ కట్ చేయాల్సి ఉంటుంది. నెక్ రౌండ్ కట్ చేసిన తర్వాత ఈ కటోరీ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? చూసారు కదా, నెక్ రౌండ్ కట్ చేసిన తర్వాత ఇదంతా మెల్లిమెల్లిగా కట్ చేసుకుంటూ రావాలి. చాలా ప్రాక్టీస్ చేస్తే మాత్రమే మనకు మంచి కటోరీ బ్లౌజ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. మంచి పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇప్పుడు అటువైపు ఏదైతే ఉందో దాన్ని పెంచవలసిన అవసరం లేదు, అది యాజ్ it is అలానే ఉంచేసి మనము కట్ చేసుకున్న కటోరీ ఏదైతే ఉంటుందో ఇలా ఒక పేపర్ పైన పెట్టేసి మార్కింగ్ పెట్టుకోవాలి. నాకు బ్లౌజ్తోనే అక్కడ మనము భుజాల నుంచి ఇక్కడ కొలుచుకుంటే కనుక నాకు పదకొండు ఇంచులు మార్కింగ్ వచ్చింది. పదకొండు ఇంచులకు పాయింట్ పెట్టుకున్నాను. ఆ పాయింట్ దగ్గర నేను ఇప్పుడు కైచి కుట్టాను కదా అండి, రంధ్రం అదే హోల్ చేశాను కదా, అది మార్కింగ్ మంచిగా తెలుసు తెలవడానికి కోసం మనం బట్ట పైన పెట్టి పెట్టినప్పుడు. ఓకేనా? ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడికి మనము మూడు ఇంచుల లెంత్ ఉండేలాగా చూసుకోవాలి. ఫార్టీ చెస్ట్ బ్లౌజ్ కాబట్టి థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ అయితే టూ అండ్ హాఫ్ సరిపోతుంది. ఓకేనా? ఇంకా పైకి మనము హాఫ్ ఇంచ్ పెంచుకున్నాము. మనకి కుట్టులోకి వెళ్ళిపోతుంది కదా కుట్టు. మనం ఇది ఇలానే ఉంచుకుంటే గనక మనకి చెస్ట్ సరిగ్గా రాదు కాబట్టి చెస్ట్ కో చెస్ట్ కోసము మనము టక్స్ కోసము ఖచ్చితంగా క్లాత్ పెంచుకోవాల్సి ఉంటుంది. లేదంటే మనకు టైట్ అవుతుంది, ఆ బ్లౌజ్ ఇంకా ఎందుకు పనికి రాకుండా పోతుంది అనమాట. అందుకని ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను, ఇటువైపు కూడా హాఫ్ ఇంచ్ పెంచుకున్నాము. హుక్కు కాచి పెడతాం కదా ఇటు, అందువల్ల పెంచుకోవాలి ఖచ్చితంగా. ఇంకా ఇటువైపు కింది వైపు ఒకటిన్నర ఇంచులు ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్న తర్వాత మార్కింగ్కు దానికి దీనికి కలుపుకుంటూ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇంకా దీనికి దీనికి ఇంకా కింది వైపు మనకు చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం క్లాత్ ఎక్కువగా తీసుకోవాలి. ఎలా ఎలా పైకి వెళ్ళిపోతుందో మనకి రౌండింగ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ మాత్రము కొంచెం తక్కువ తీసుకోవాలి పై వైపున. కింది వైపున మాత్రం మనం టక్స్ టక్స్ పెట్టుకున్నప్పుడు టక్స్ ఎట్లా అయితే ఉంటుంది ఎక్కువ తక్కువలుగా అట్లా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నానండి. ఇది మాత్రం కాస్త ప్రాక్టీస్ చేసేనే చేస్తేనే వస్తుంది. మీరు ఇక్కడ కిందికి మూడు ఇంచు ఒకటిన్నర ఇంచులు పెంచుకున్నారు కదా అని చెప్పేసి అదే ఒకటిన్నరను మొత్తం పై వరకు పెట్టేసి ఆ ఆ మార్కింగ్ పైన కలుపుకుంటే మాత్రము అది మనకి క్లాత్ అనేది మిగులుతుంది. కటోరీ కొంచెం ఇట్లా లూజ్ లూజ్గా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు డ్రాయింగ్ సేమ్ టు సేమ్ ఇలానే వేసుకున్నారంటే కనుక మీకు మంచిగా ఉంటుంది. ఇంకా లూజ్ లూజ్గా ఉండటం కానీ టైట్గా ఉండటం కానీ ఉండదు. పర్ఫెక్ట్గా అసలు బ్లౌజ్ వేసుకున్నామా లేదా అని అనిపిస్తుంది. మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి ఇలానే కూడా ప్రాక్టీస్ చేయొచ్చు వేరే దానిపైన కావాలి అంటే. ఓకేనా? ఇంతే అండి. ఇంకా మనము ఇక కటోరీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకోవటం కోసము మనము మనది కటోరీ వచ్చేసి ఆరున్నర ఇంచులు కదా, ఆరున్నర ఇంచులు అయితే దాంట్లో సగము మనకి మూడు పావు అవుతుంది కదా. ఓకేనా? ఇంకా ఇటువైపు చూడండి, ఇటువైపు హాఫ్ ఇంచు అటువైపు హాఫ్ ఇంచు కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి మనము ఇటువైపు మూడు పావు తీసుకోవాలి. అటు నుంచి మూడు పావు తీసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మనకు అక్కడ ఇటు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం టక్స్ ఏదైతే వేసుకుంటామో అక్కడికి ఒకటిన్నర ఒకటిన్నరనే వస్తుంది మనకు. మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఒకవేళ ఒకటిన్నర కాకుండా పావు తక్కువ రెండు వచ్చింది అనుకోండి, అలా కూడా ఓకే. మనకి మొత్తం కటోరీ కుట్టిన తర్వాత కుట్లకి పోను ఆరున్నర ఇంచులు మాత్రమే రావాలి. అంటే మొత్తం కలిసి ఏడున్నర ఇంచులు ఉండేలా చూసుకుంటే మనకు కుట్లకు వెళ్ళిపోగా ఆరున్నర పర్ఫెక్ట్ కటోరీ అనేది సేమ్ కొలత బ్లౌజ్ లాగా వస్తుందండి. ఓకేనా? మంచిగా అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఒకవేళ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితేనేమో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ రిప్లైని కామెంట్లో పెట్టండి ఏది ఏమైనా సరే. ఇంకా మీకు ఏదైనా సైజు కావాలి అంటే కూడా నేను చెప్తాను. ఓకేనా? ఇంకా ఈ పే ఈ పట్టీ విషయానికి వస్తే కొందరు కొందరు పొదు పొడవు అయ్యింది అని అంటూ ఉంటారు కదా, దీన్ని ఎట్లా చేయాలి అంటే పైనుంచి మన మెడాది ఉంటుంది కదా నెక్ మార్కింగ్ పెట్టేసుకొని తర్వాత మనకి నెక్ దగ్గర నుంచి పెద్ద పట్టి వరకు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? మళ్ళీ తర్వాత హాఫ్ ఇంచు కుట్టు కోసము అట్లా పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకున్నట్టయితే కనుక మీకు ఇంకా కాస్త సులభంగా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇటువైపేమో చూడండి, అటువైపేమో మనము కట్ చేసుకున్నటువంటి అటు సైడ్ది ఉంది కదండి, దాన్ని దీనిపైన పెట్టుకుంటే మనకు ఎంతవరకు కావాలి క్లాత్ అనేది ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలో థర్టీ ఫోర్ చెస్ట్ బ్లౌజ్ అని చెప్పేసి నేను మూడు పార్ట్లుగా పెట్టాను. ఆ కటింగ్ చూస్తే మీరు చాలా వివరంగా మీకు అర్థమవుతుందండి ఎట్లా కొలుచుకోవాలనేది. ఓన్లీ కటోరీ డ్రాఫ్టింగ్ అని చెప్పేసి పెట్టాను, ఎట్లా చేయాలి, ఎట్లా చెక్ చేసుకోవాలి, కటోరీ పర్ఫెక్ట్ కాదా అవునా అని చెప్పేసి. ఓకేనా? అది చూడండి ఖచ్చితంగా. ఓకే అండి, జై శ్రీకృష్ణ, ధన్యవాదాలు. ఖచ్చితంగా ఇంకా నా వీడియోస్ కూడా చూడండి.